Newsbellnetwork మీడియాకు స్వాగతం. ఆంధ్ర ఒడిస్సా సరిహద్దులో ఉన్న శ్రీ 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 ఎండల మల్లికార్జున స్వామివారి ఆలయం చరిత్రపరంగా గొప్ప మహిమాన్వితమైన స్థలంగా నిలిచింది. 12వ శతాబ్దం నుండి ఈ క్షేత్రం భక్తులకు ఆధ్యాత్మిక ఆశ్రయంగా వెలుగొందుతూ వస్తోంది. 1920 సంవత్సరం నుండి కీర్తిశేషులు నల్లకాంటంగంగాబాయి ఈ దేవాలయానికి పూజారిగా విశేష సేవలందించి భక్తి మార్గాన్ని నిలబెట్టారు. పర్లాకిముండి గజపతిరాజు ఈ ఆలయ సేవ కోసం భూమిని దానం చేసి ఈ పవిత్ర సేవను పరిరక్షించారు. ప్రస్తుతం గంగాబాయి మనుమడు మనోజ్ కుమార్ స్వామివారి సేవలో అంకితభావంతో కొనసాగుతూ సమాజ సేవలోనూ ముందుండే సంకల్పంతో కృషి చేస్తున్నారు. అయితే, ఈ పవిత్ర క్షేత్రానికి వచ్చే భక్తులకు నడిచే సరైన దారి లేక ఇబ్బందులెదురవుతున్నాయి. తాగునీటి సదుపాయం, విద్యుత్ సరఫరా వంటి మౌలిక సౌకర్యాలు లేకపోవడం వల్ల ఆలయ అభివృద్ధి ఇంకా ఆశించిన స్థాయికి చేరుకోలేదు. అందువల్ల ఈ మహాక్షేత్ర అభివృద్ధి కోసం దాతలు, సేవాభిలాషులు ముందుకు వచ్చి తమ వంతు సహాయం అందించాలని వినమ్రంగా కోరుతున్నారు. మీ చిన్న సహాయం కూడా ఈ పవిత్ర ఆలయానికి మహత్తర సేవగా నిలిచి అనేక మంది భక్తులకు సౌకర్యం కల్పించగలదు అని తెలియజేశారు.
ప్రసిద్ధి చెందిన ఆలయం అయినప్పటికీ ఒరిస్సా బార్డర్లో మరియు ఆంధ్రప్రదేశ్ బార్డర్లో కలిపి ఉంది ఇది. అంటే ఒకవైపు చూసుకుంటే గజపతి జిల్లా పర్లాకిమిడికి సంబంధించింది, ఇంకోవైపు చూసుకుంటే కవిటి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించింది. ప్రసిద్ధి చెందిన ఆలయం అయినప్పటికీ దాతలు ముందుకు వస్తే ఈ ఆలయాన్ని మరికొద్దిగా అభివృద్ధి చేయడానికి సరిపో. పాతపట్నం మండలంలో ఉన్న కవిటి గ్రామము మరియు పర్లాకిమిడికి ఆనుకొని ఒరిస్సా బార్డర్లో ఈ ఎండ్ల మల్లికార్జున స్వామి అన్నారు వెలిచారు. ఈ రెండు ఇరు రాష్ట్రాల మధ్యలో ఉండడం వలన ఈ అభివృద్ధి కోసం ఎవరైనా దాతలు ముందుకొచ్చి కాస్త సహాయ సహకారాలు అందిస్తే ఈ గుడి యొక్క అభివృద్ధి అనేది కొనసాగుతుంది. మరియు చాలా పర్వదినాలు, ముఖ్యమైన రోజుల్లో భక్తులు విపరీతంగా వచ్చేందుకు కూడాను కనీస మౌలిక సదుపాయాలు లేకపోవడం కూడాను మీ దృష్టిలో పెట్టుకుని దాతలు ఎవరైనా ముందుకు వచ్చి ఈ గుడి అభివృద్ధి కోసం సహాయపడగలరని కోరుకుంటున్నాను.
దగ్గరికి వస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు రావాలా అనిపిస్తుంది. బాగుంటుంది. చాలా జనం ఇక్కడికి రావాలని కోరుకుంటున్నారు, వస్తున్నారు.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
మేము 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు అయింది వస్తాం. మేము ఇక్కడికి వచ్చి 8 సంవత్సరాలు అయింది. 4 సంవత్సరాల తర్వాత ఇక్కడ తెలిసింది, వస్తున్నాం కూడా.